ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి 21, 2026. అశ్వని సోమరితనం, అనవసర ఖర్చులు. భరణి మిశ్రమ ఫలితాలు ఎక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. కృత్తిక శుభవార్తా శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. రోహిణి వృధా కాలక్షేపం, పనులలో ఆటంకాలు ఎక్కువ. మృగశిర అధిక శ్రమ, ప్రతికూలం ఎక్కువ. ఆరుద్ర ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. పునర్వసు ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు, జాగ్రత్త అవసరం. పుష్యమి సుఖహీనత, బద్ధకం, అనవసర వివాదాలు. ఆశ్లేష శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. మఖ కార్యవిఘ్నం, వృధా ఖర్చులు, దుర్వార్తా శ్రవణం. పుబ్బ అధిక శ్రమ, ఒత్తిడి, చిరాకుగా గడుస్తుంది. ఉత్తర లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. హస్త ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. చిత్త ధనలాభం, కార్యసిద్ధి, శుభదినం. స్వాతి ఈరోజు మంచి పనులకు అనుకూలం, ఆకస్మిక ధనలాభం. విశాఖ ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం. అనురాధ బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. జ్యేష్ఠ ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, కొత్త పరిచయాలు లాభిస్తాయి. మూల మంచి పనులకు అనుకూలం, దైవ దర్శనం శుభం. పూర్వాషాఢ సాధారణమైన రోజు. ఉత్తరాషాఢ పరిచయ లాభం, వ్యవహార జయం, మంచి రోజు. శ్రవణం ఈరోజు వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. ధనిష్ట వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. శతభిషం ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. పూర్వాభాద్ర ఈరోజు వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. ఉత్తరాభాద్ర వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. రేవతి భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. రేపటి నక్షత్ర ఫలితాలతో మరోసారి కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.